Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తినేటటువంటి చికెన్ ఫ్రైడ్ రైస్ అదే టేస్ట్ వచ్చేటట్టు ఇంట్లోనే ఎలా చేసుకోవన్నో చేసి చూపిస్తాను. వేడి వేడి ఫ్రైడ్ రైస్ పైన కాస్త నిమ్మరసం చల్లుకొని ఉల్లిపాయ నంచుకొని తింటే భలే ఉంటుంది కదా. ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీరు బయట తిన్నట్లే అదే టేస్ట్తోని సూపర్గా వస్తుంది. మరి తయారీ విధానాన్ని చూసి ట్రై చేయండి. దండి, ఆలస్యం ఎందుకు? ఫస్ట్ ఈ చికెన్ ఫ్రైడ్ రైస్కి
ఫస్ట్ మనం రైస్ని పొడి పొడిగా వండుకోవాలి.
రెగ్యులర్గా ఇంట్లో వాడుతూ ఉంటాము కదండి, ఆ రైస్ని టూ కప్స్ తీసుకున్నాను. తగినన్ని వాటర్ పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. మనం ఈ రైస్ ప్లేస్లో మీరు బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు, కానీ ఫా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎక్కువ శాతం ఇవే రైస్ వాడతారు. వన్ గ్లాస్ రైస్కి one and half cup water పోసుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి, నాననివ్వాలి. ఈలోపు చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, మ్యా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, half teaspoon garam masala, half teaspoon మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం పోసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కోడిగుడ్డు కొట్టి పోసుకోవాలి. వన్ టీ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ మైదా పిండి. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఒకవేళ మీకు మైదా పిండి వద్దు అనుకుంటే మైదా ప్లేస్లో కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోండి. ఇందులో కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ గిన్నెని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేయండి. పెట్టేసి ఉడికించుకోండి. రైస్ ఉడికిన తర్వాత మూత తీసి చూడండి.
ఈ రైస్ని వెడల్పాటి గిన్నెలో వేసుకొని చల్లారనివ్వండి.
రైస్ని మీరు కుక్కర్లో వండుకోవాలంటే సేమ్ వన్ కప్ రైస్కి one and half cup water పోసుకుంటే సరిపోతుందండి. వెజిటేబుల్ని కట్ చేసి పెట్టుకోండి. వెల్లుల్లి, పచ్చిమిర్చి, స్ప్రింగ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, క్యారెట్, క్యాప్సికమ్, ఇంకేమన్నా వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా కట్ చేసి పెట్టుకోండి. అన్నీ రెడీ చేసి పెట్టుకునే లోపు చికెన్ ముక్కలని ముక్కలకి మసాలా బాగా పట్టి ఉంటుంది. ప్యాన్లో ఇలా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని అందులో చికెన్ పీసెస్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేశారనుకోండి, పైన తొందర వేగినట్లు కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగా వేగవు. అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు వేయించుకోండి, బాగా వేగుతాయి. వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ ముక్కలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే ఇలా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మసాలా అనేది బాగా పడుతుంది పీసెస్కి. ఈ పీసెస్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. నేను ఆల్రెడీ నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసుకున్నాను. చిన్న చిన్న కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంత ఏగితే అంత టేస్ట్గా ఉంటుంది చికెన్ ఫ్రైడ్ రైస్. వెల్లుల్లి బాగా వేగిన తర్వాత రెండు కోడిగుడ్లను ఒక గిన్నెలో వేసుకొని బాగా గిలక్కొట్టుకొని ఇందు ఇందులో ఆ కోడిగుడ్డు సొనను పోయండి. ఈ విధంగా పొంగాలి. బాగా ఆయిల్ ఉంటే పొంగుతుందండి, ఆయిల్ తక్కువ ఉంటే పొంగదండి. పెనం కూడా వేడిగా ఉండాలండి. చికెన్ ఫ్రైడ్ రైస్ హై ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి.
ఒక సైడ్ వేగాక మరో సైడ్ తిప్పుకోవాలండి. తిప్పి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాదండి, మీడియం సైజులో కట్ చేసుకోవాలండి.
ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు పెద్ద పెద్ద ఐరన్ కడాయిలో చేస్తూ ఉంటారండి. మీ దగ్గర ఐరన్ కడాయి ఉంటే ఆ ఐరన్ కడాయిలో చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. లేని వాళ్ళు మామూలు కడాయిలో అయినా చేసుకోండి. ఇందులో చికెన్ ముక్కలను వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోండి. ఒక నిమిషం పాటు బాగా వేయించుకోండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే.
మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ని దీంట్లో వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూనే ఉండాలండి. హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వెజిటేబుల్ ముక్కలు మీరు ఇంకొన్ని కూడా వేసుకోవచ్చు, కానీ నేను చేసే ఫ్రైడ్ రైస్కి సరిపోతాయండి. ఒక నిమిషం తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని దీంట్లో కొద్ది కొద్దిగా మొత్తం వేసుకోవాలండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకోవాలి, లేదా టాస్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం మీరు హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. రైస్ బాగా చల్లారిపోయింది కాబట్టి బాగా వేడెక్కాలి. అలా వేడెక్కేంత వరకు టాస్ చేసుకుంటూ ఉండండి, లేదా కలుపుతూ ఉండండి. రైస్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని ఫ్లేమ్ని చిన్న పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, లేదు మేము స్పైసీగా తింటాము అని అనుకుంటే రెండు స్పూన్లైనా వేసుకోవచ్చు. Table spoon garam masala, table spoon ధనియాల పొడి, table spoon pepper powder.
Half table spoon జీలకర్ర పొడి.
ఇప్పుడు ఈ పొడులన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. బాగా కలపాలండి. మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మసాలా పొడులు వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టి వేసుకోవాలి. వేసిన తర్వాత ఫ్లేమ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి. లేకపోతే అడుగున మాడిపోతుంది. ఈ రైస్కి మసాలాల పొడులు బాగా కలి కలిసిపోయేటట్లు కలుపుకున్న తర్వాత దాంట్లో one and half tea spoon దాకా సోయా సాస్ వేసుకోండి. ఒక టీ స్పూన్ వెనిగర్ వేసుకొని బాగా కలుపుకోండి. ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. ఒక్క నిమిషం టాస్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. దీంట్లో టేస్టింగ్ సాల్ట్ కూడా వేస్తారు, కానీ నేను ఇందులో వేయలేదు. మీరు ఉంటే మీరు వేసుకోవచ్చు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అయితే వాళ్ళు అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు కాబట్టి అడిగినప్పుడు వెంటనే వేసిస్తారు. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి కాస్త టైం పడుతుంది. కొద్దిగా ఓపికగా చేసుకోండి. దీంట్లో లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లేసుకొని బాగా కలుపుకోండి. వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని మొత్తం ఒకలే తినాలనిపిస్తుందండి. అంత రుచిగా ఉంటుందండి. మీరు ఫాస్ట్ ఫుడ్ సెంటర్కు వెళ్ళకుండానే ఈజీగా నేను చెప్పినట్లు ఇంట్లోనే చూడండి. తోటి ఎక్సలెంట్గా మీ చేతులతోటి మీరే చేసుకొని తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోండి ప్లీజ్.